VEGHA nine NEWS కి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం అంబాజీపేట మండలం వైసీపీ మండల అధ్యక్షులు విత్తనాల శేఖర్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పి గన్నవరం నియోజకవర్గం కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాసరావు పాల్గొని సూపర్ సిక్స్ హామీలు అంటూ అధికారంలోకి వచ్చి ఒక హామీ కూడా సరిగా పూర్తి చేయలేని ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని అన్నారు. బాబును నమ్మి ఓట్లు వేసిన ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, రాబోయే రోజుల్లో మీకు ఓట్లేసిన ప్రజలు సరిగా బుద్ధి చెప్తారని గన్నవరపు శ్రీనివాస్ మండిపడ్డారు.
చాలా సంతోషం. మీ అందరికీ కూడా అభినందనలు కూడా తెలియజేయాలి. ఎందుచేతనంటే పైనుంచి వర్షం కురుస్తున్నా కూడా పైనుంచి వర్షం కురుస్తున్నా కూడా ఎక్కడా కూడా మొక్కవని దీక్షతో మొక్కవని దీక్షతో ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక లక్ష్యంతో ఈ ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా మేల్కొల్పి ఆయన పోరాటానికి సమిధులుగా మనకు పిలిపిస్తుంటే మీరు నేనున్నాను అనేటువంటి విధానంతో మరి ఆయన దిగంతు నేత రాజశేఖర రెడ్డి గారు కుమారుడు, మడమ తిప్పని మాట మార్చినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి నేత మన జగన్మోహన్ రెడ్డి గారు. పులివెందుల పులి బిడ్డ. అలాగే మనమందరం కూడా ఒక పులివెందుల పులి బిడ్డని ప్రతి వ్యక్తి, ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేస్తున్నందుకు మీ అందరికీ కూడా రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఎందుచేతంటే మనం ఆయన సుమారుగా ఆరు కార్యక్రమాలకు పిలుపునిస్తే ఉద్యమానికి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఈ అంబాజీపేట మండలాన్ని నుంచి అత్యధికమైనటువంటి నాయకులు, కార్యకర్తలు వచ్చి విజయవంతం చేస్తున్నారు. మీ అందరికీ కూడా మరొకసారి రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఎందుచేతంటే మీ యొక్క నిబద్ధత, నిజాయితీ, మీ పోరాటం ఇప్పుడే మన పరిశీలకులు చెప్పడం జరిగింది. ఓన్లీ వర్షం కురుస్తున్నా కూడా మీ యొక్క పోరాటం, మీకున్నటువంటి కమిట్మెంట్ తో మీరు ఇలా ఉన్నారంటే నేను చాలా ఆనందపడుతున్నానని మరి పరిశీలకులు అన్నారంటే మీకు మీకు పోరాటం చేసేటువంటి కట్టి ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని ఒక జగన్మోహన్ రెడ్డిని మీరందరూ కూడా భావిస్తున్నారని ఈ సభలో మీకు తెలియపరచుకుంటున్నాను. మరి ఈరోజు చాలా మంది వక్తలు, పెద్దలు మాట్లాడారు. కానీ వారు మాట్లాడేటువంటి పరిస్థితుల్లో కొన్ని మాటలు మరి ఈ యొక్క పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్ గా సమాధానం చెప్పేటువంటి
అన్నగారు చిట్రాజు అన్న గారిని తమ అమూల్య సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు గన్నవరం నియోజకవర్గంలో మనం గత వారం రోజులుగా జిల్లా మీటింగ్ చేసుకోవడం, తర్వాత నియోజకవర్గ స్థాయి మీటింగ్ చేసుకోవడం, మండల స్థాయి మీటింగ్లు, మండలాలు కూడా మూడు మండలాల మీటింగ్లు అయిపోయినాయి. ఈ రోజు నాలుగో మండలంలో అంబాజీపేట మండలంలో మనం బాబు ష్యూరిటీ మోసం గ్యారెంటీ అనేటువంటి మీటింగ్ కార్యక్రమం ఏదైతే ఏర్పాటు చేసుకున్నామో ఈ కార్యక్రమానికి సభాధ్యక్షుడు మిత్రుడు శేఖర్ గారు, మండల అధ్యక్షుడు శేఖర్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మిత్రుడు మీ కోఆర్డినేటర్ శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా పెద్దలు తండ్రి సమానులు పీకే రావు గారికి, అదేవిధంగా మన మాజీ శాసనసభ్యురాలు పాముల రాజేశ్వరదేవి గారికి, ఎంపీపీలు జడ్పీటీసీ గారు, ఎంపీ గారు, కిరణ్ గారు, జిజ్జి వేదిక మీద ఉన్న ఇతర పెద్దలందరికీ కూడా, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వాతావరణం ఇబ్బంది పెట్టినా కానీ ఓపికగా ఈ కార్యక్రమాన్ని మనం పూర్తి చేయాలి, సక్సెస్ చేయాలనే కార్యక్రమంతో ఆశతోటి మనం బయట వర్షం పడుతున్న ఇబ్బంది పడకుండా ఇబ్బందిని మనం సర్దుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాలు పెద్దలందరూ చెప్పారు, కొత్తగా మనం చెప్పేది కాదు కానీ అందరూ చెప్పారు, కానీ కాలాతీతమైంది కాబట్టి ముఖ్యంగా ఈ రోజుతోటి మండల మీటింగ్లు అయిపోయినాయి కాబట్టి రేపటి నుంచి మనం పదహ పదహారు పంచాయతీలు కదా ఇది, ఈ మండలానికి సంబంధించి మనకు పదహారు పంచాయతీలు ఉండటం జరిగింది కాబట్టి ప్రతి రెండు పంచాయతీలకి నాకు ఎలా అయితే నియోజకవర్గానికి అబ్జర్వర్గా ఉన్నానో అలా ప్రతి రెండు పంచాయతీలకి ఒక అబ్జర్వర్ను కూడా.